తర్వాత ఏం జరిగింది? తల్లి, అర్చకుడు, నాగసర్పం, గ్రామ ప్రజలు కలిసి మరో అద్భుతమైన సంఘటనకు సిద్ధమయ్యారు. ఆణిముత్యం నుంచి వచ్చిన చీకటి శక్తుల ప్రభావం నిలువడం మొదలవుతోంది. కాని అది పూర్తిగా తొలగించబడినట్లు కనిపించదు. ఈ సంఘటన తరువాత మరింత శక్తివంతమైన సంకేతాలు ప్రత్యక్షమవుతాయి. ఊహించని భయంకరమైన సంఘటన. ఆలయంలో నిర్వహించిన పునరుద్ధరణ పూజల తరువాత ఆణిముత్యం మౌనంగా ఉంటుంది. కానీ పూజలు ముగిసిన కొద్ది గంటల్లో గ్రామంలోని కొందరు వ్యక్తులు తీవ్రమైన కపట స్వభావం ప్రదర్శించడం ప్రారంభిస్తారు. తల్లి ఆ శక్తి పూర్తిగా నిర్వీర్యం కాలేదని అర్చకుడికి గ్రహిస్తుంది. మహానాగం సర్పం రాత్రివేళ ఆలయ సమీపంలో అప్రమత్తంగా ఉంటూ ముత్యం చుట్టూ కొన్ని ప్రత్యేక సంకేతాలను గుర్తించగలుగుతుంది. వాటిని పరిశీలిస్తే అవి చీకటి శక్తులకు సంబంధించిన ఆధారాలుగా కనిపిస్తాయి. 2. తల్లికి వ్యతిరేకంగా పనిచేసే ఒక రహస్య శక్తి. ఆణిముత్యానికి సంబంధించిన చీకటి శక్తుల వెనుక ఒక శక్తివంతమైన వ్యక్తి ఉందని అర్థం అవుతుంది. ఈ వ్యక్తి పరదేశమ్మ తల్లిని తరతరాలుగా ఎదుర్కొనే శత్రువుల వంశానికి చెందినవాడు. అతను తల్లి శక్తిని నిర్వీర్యం చేసి తన రాజ్యాన్ని స్థాపించాలని యత్నిస్తున్నాడు. ఈ వ్యతిరేక శక్తి ఆకాశంలోని తల్లి రహస్య స్థలాన్ని ఆక్రమించి తన పాలనను మరింత విస్తరించేందుకు ప్రయత్నిస్తోంది. 3. అర్చకుడి శోధన. సర్పం పర్యవేక్షణ. అర్చకుడు మహాపూజలు ప్రారంభించడానికి సిద్ధం అవుతాడు. కానీ ఈసారి పూజలు కేవలం గ్రామాన్ని కాపాడడం కోసమే కాకుండా తల్లి శక్తికి వ్యతిరేకంగా ఉన్న చీకటి శక్తిని పూర్తి స్థాయిలో అంతమొందించడం కోసం నిర్వహించాల్సి ఉంటుంది. నాగసర్పం తల్లికి అవసరమైన శక్తులను సమకూర్చేందుకు ఆలయం చుట్టూ తన రక్షణవలను విస్తరిస్తుంది. 4. మరో చీకటి శక్తి యొక్క ఆహ్వానం. ఆ రాత్రి తల్లి అర్చకుడిని కలగంచి చెబుతుంది, నా శక్తిని పూర్తిగా రక్షించడానికి నా భక్తుల కృషి అవసరం. కానీ నేను చెప్పేదిని విను. ఒక శత్రువు నా రహస్యాన్ని తెలుసుకున్నాడు. అతను ఆకాశంలో ఉన్న నా రహస్య శక్తిని అడ్డుకోవటానికి ప్రయత్నిస్తున్నాడు. నువ్వు ధైర్యంగా ఉండాలి, నా పుణ్యశక్తితో దానిని ఎదుర్కోవాలి. ఈ సందేశం అర్చకుడికి ఒక సుదూర రహస్య యాత్రకు నాంది ఇస్తుంది. నాగసర్పం అతనికి స్ఫూర్తి ప్రదానం చేస్తూ ఆయనకు సారథిగా మారుతుంది. 5. నూతన అధ్యాయం ప్రారంభ సంకేతం. ఈ కథ మరింత భయంకరమైన మలుపు తీసుకుంటుంది. నాగసర్పం తన పూర్తి శక్తిని వినియోగించి పరదేశమ్మ తల్లికి ఎదురైన మరో శత్రువుని ధైర్యంగా ఎదుర్కొంటుంది. తల్లి తన శక్తిని నూతన రూపంలో అందిస్తూ అర్చకుడు, గ్రామ ప్రజలు మరియు నాగసర్పం కలిసి మరొక మహాయజ్ఞానికి సిద్ధం అవుతారు.